అందరికీ నమస్తే. vallabhaneni vamsi అరెస్ట్ విషయంలో ఫోన్ కీలక పాత్ర వహిస్తూ ఉంది. సో వంశీ గారి ఫోన్ ఎక్కడ ఉంది? గత రెండు రోజులుగా ఏపీకి సంబంధించినటువంటి పోలీసులు వంశీ గారి నివాసంతో పాటు వాళ్ళ అనుచరుల నివాసంలోనూ, వాళ్ళ చుట్టాల నివాసంలోనూ, అంటే వాళ్ళ బంధుమిత్రుల నివాసంలో కూడా సెట్ చేస్తూ ఉన్నారు. పర్టికులర్గా ఫోన్ విషయమే ఎందుకు సెట్ చేస్తూ ఉన్నారు అంటే, వంశీ గారిని అరెస్ట్ చేసే ప్రక్రియ జరిగినప్పుడు మొన్న అరెస్ట్ చేసిన రోజు మార్నింగ్ ఉదయం ఐదు తన నివాసానికి చేరుకున్న పోలీసులు తనతో మాట్లాడినప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొస్తా అని చెప్పి అరగంట సేపు తను బయటికి రాలేదు. సో ఈ అరగంట ఏం చేశారు? పోలీసులకి అవాక్కైన న్యూస్ అక్కడ ఒకటి ఎదురైంది. ఏంటది? వంశీ గారు లోపలికి వెళ్ళిన తర్వాత తన అనుకూల మీడియాకి ఫోన్ చేసి చెప్పడము, ఓ పోలీసులు ఎవరికి తెలవకుండా ఎవరికి చెప్పకుండా డైరెక్ట్ వంశీ గారి నివాసానికి వచ్చి తను అరెస్ట్ చేసి తీసుకెళ్లే పరిస్థితుల్లో వంశీ గారి ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పటికి మీడియా అంతా అక్కడ ఉంది. సో తనకి ఏదైతే వంశీ గారికి సంబంధించినటువంటి అనుకూల మీడియా ఉందో అనుకూల మీడియా మొత్తం అక్కడే నిలబడి ఉంది. సో ఒక్కసారి పోలీసులు కంగుతిన్నారు, ఏంటిది సడన్ గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎక్కడి నుంచి వచ్చింది మీడియా? సో వంశీ గారు అరగంట గ్యాప్లో ఏం చేసి ఉంటారు? ఒక్క మీడియాకే ఫోన్ చేశారా, లేదా సంబంధించినటువంటి పార్టీ అధికారులకు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ చెప్పడం జరిగిందా? జరిగితే ఎలా జరిగి ఉండొచ్చు? లేదా ఫోన్ ఏదైతే మిస్ అయిందో ఆ ఫోన్ దాచిపెట్టే పనిలో ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది? ఎందుకంటే ఫోన్ దాచిపెట్టారు అనేది నిజంగానే ఉంటే తన మీద వస్తున్న ఆరోపణలన్నీ నిజమన్నట్టుగానే ప్రూవ్ చేయాలి. ఎందుకంటే ఇండైరెక్ట్గా చెప్పేది అదే కదా. సో ఫోన్ నిజంగానే ఎవిడెన్స్, కీలకమైన ఎవిడెన్స్ తను దాచిపెట్టారు అని అంటే ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒకటి దాగి ఉన్నట్టే. సో అది దేనికి సంబంధించి? సో అసలు దానికి సంబంధించినటువంటి ఏ యాంగిల్లో మనం చూడాలి? స్కామ్లకు సంబంధించి ఉందా అందులో, లేదా ఇంకే ఇతర ఇతర వీడియోలు ఉన్నాయా? ఎందుకు వీడియోలు ఉన్నాయా అనే ప్రస్తావన తీసుకురావాల్సి వస్తుందంటే, సత్యవర్ధని వంశీకి సంబంధించినటువంటి అనుచరులు విజయవాడలో ఎక్కడో కలుద్దామని చెప్పారు. కలుద్దామని చెప్పిన తర్వాత సత్యవర్ధన్ వెళ్ళి వాళ్ళు కలిశారు. కలిసిన తర్వాత వాళ్ళ వెహికల్ ఎక్కించుకొని అక్కడి నుంచి హనుమాన్ జంక్షన్ వరకు తీసుకెళ్ళినట్టు ఒక వీడియో ట్రాక్ లో కనిపిస్తా ఉంది. అదేంటంటే ఫోన్కు సంబంధించినటువంటి ట్రాక్. ఎవరికి ఫోన్ సంబంధించిన ట్రాక్? వంశీకి సంబంధించినటువంటి అనుచరులు ఒక అనుచరుడికి సంబంధించినటువంటి ట్రాక్. అక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంత సమయం అక్కడ ఉన్నట్టు తెలుస్తా ఉందన్నమాట. ఎందుకున్నారు? మార్గం మధ్యలో ఏం జరిగింది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, ఈ అంశాలు పర్టికులర్గా తెలిసినప్పుడు కొంతమంది ఆయన సంబంధించిన అనుచరులు పోలీసులకు చెప్పిన సమాచారం ప్రకారం ఏముంది అని అంటే, ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ తోటి కేసును వాపస్ తీసుకోవాలి అనే అంశాన్ని ప్రస్తావిస్తూ మాట్లాడుతూ ఆ అంశాన్ని సత్యవర్ధన్కి వంశీ గారికి అనుకూలంగా ఉండేలాగా సత్యవర్ధన్ దగ్గర నుంచి ఒక వాంగ్మూలం తీసుకున్నారు. ఆ వాంగ్మూలం ఎలాంటిది? వీడియో వాంగ్మూలం తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు? పోలీసులు కాదు తీసుకున్నది, కోర్టు వారు కాదు తీసుకున్నది, వంశీకి సంబంధించినటువంటి అనుచరులు, మాజీ ఎమ్మెల్యే వంశీకి సంబంధించినటువంటి అనుచరులు తీసుకున్నారు. సో ఆ అక్కడి నుంచి మొదలుపెట్టిన కేసు వైజాగ్ ఎందుకు వెళ్ళారు, హైదరాబాద్కి ఎప్పుడు వచ్చారు? సో వాంగ్మూలం తీసుకున్న తర్వాత కేసు వెనక్కి తీసుకున్న తర్వాత హైదరాబాద్లో మళ్ళీ సత్యవర్ధన్ మీద దాడి చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఈ అన్ని కోణాల్లో దర్యాప్తు జరుగుతూ ఉంది.
సో ఆ వీడియో ఏమైనా వంశీ గారి ఫోన్లో ఉందా? ఆ వీడియో కాకుండా ఇంకేమైనా లావాదేవీలకు సంబంధించి కానీ, లేదా వంశీ గారి చుట్టుపక్కల జరిగినటువంటి ఆ నియోజకవర్గంలో జరిగినటువంటి మాఫియాకు సంబంధించి కానీ, లేదా ఇంకే ఏ ఇతర ఇతర వీడియోలు కానీ ఆడియోలు కానీ ఉన్నాయా? సో ఈ కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తూ ఫోన్ ఖచ్చితంగా కావాలి అని చెప్పి కోర్టు వారు పిటిషన్ వేయడం జరిగింది. మరి వంశీ గారి ఫోన్ ఎక్కడ ఉంది? సో వంశీ గారి ఫోను వాళ్ళ సంబంధించినటువంటి ఇంట్లో లేదు, వాళ్ళ అనుచరుల ఇంట్లో లేదు, వాళ్ళ బంధుమిత్రుల ఇంట్లో లేదు. మరి ఎక్కడ ఉంది? ఇప్పటికీ టిల్ సెట్ జరుగుతూనే ఉంది. వంశీ గారి ఫోన్ అయితే ఇంకా పోలీసు వాళ్ళ చేతికి చిక్కలేదనే చెప్పాలి. మరి వంశీ గారి మీద జరుగుతున్నటువంటి ఆరోపణలన్నీ నిజమేనా అబద్ధమా అనేది ఎలా తెలుస్తుంది? ఒక ఫోన్ ఒక్కటే కాదు, కానీ ఏపీ సంబంధించినటువంటి పోలీసులు చెప్తున్న విషయం ఏంటంటే, అధికారికంగా మనం వాళ్ళని ఇంట్రాగేట్ చేసినప్పుడు ఎలాంటి అంశాలు ప్రస్తావించినప్పటికీ డిజిటల్గా మనం తెలుసుకున్న అంశాలు చాలా కొత్త ఉన్నాయి, చాలా డెప్త్గా తెలుసుకోగలుగుతున్నాం. ఎందుకనంటే ఫోన్లు ఎక్కడెక్కడికి వెళ్ళాయి, ఎక్కడెక్కడ ఎంత టైం ఉన్నాయి. ఎందుకంటే సత్యవర్ధన్ని వైజాగ్ తీసుకెళ్లిన తర్వాత కూడా ఒకే ఫామ్ హౌస్లోనో లేదా ఒకే ఇంట్లోనో పెట్టి వాళ్ళు డిస్కషన్ చేయలేదు, రకరకాల ప్లేసులు మారుస్తూ డిస్కషన్ చేశారు. ఇదంతా కూడా వాళ్ళ అనుచరుల ఫోన్లో ట్రాకింగ్లో దొరికినట్టు అంశాలే. సో అలానే మరి వంశీ గారు ఎక్కడెక్కడికి వెళ్ళారు అనే అంశం కూడా దాంట్లో ప్రస్తావిస్తారు. ఎందుకంటే ఆ నివే ఎవరైతే వాళ్ళ తమ్ముడు ఇచ్చిన కంప్లైంట్లో ఒక అంశం పర్టికులర్గా ఉన్నది ఏంటంటే, కోర్టుకి వంశీ గారు వెహికల్లోనే సత్యవర్ధన్ వచ్చి కేసు వాపస్ తీసుకున్నారు అంటే అప్పుడు వంశీ గారు అక్కడికి వచ్చినట్టయితే ఫోన్ రికార్డు కూడా అక్కడ చూపిస్తారు. సో ఫోన్ ట్రాక్ చేసేటప్పుడు ఫోన్ ఖచ్చితంగా అక్కడ ఉందా లేదా అనేది చూపిస్తారు. సో ఇలాంటి అన్ని కోణాల్లోకి వెళ్ళి చెక్ చేస్తూ ఉన్నారు పోలీసు వారు. మరి వంశీ గారు ఖచ్చితంగా ఇవన్నీ ప్రూవ్ అవుతాయా? సో ముందు ముందు మనం అది చూడాల్సిందే. నిజంగానే తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా ప్రూవ్ అవుతుంది. సో ఇక్కడ వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ఒక కొత్త పందాన్ని ఎత్తుకుంటున్నారు. ఏంటది అని అంటే అక్రమ అరెస్టు. సో అక్రమ అరెస్టు నుంచి తను బయటికి తీసుకురావాలనే అంశాన్ని వాళ్ళు ప్రస్తావిస్తున్నప్పుడు టీడీపీ సంబంధించిన నాయకులు దానికి కౌంటర్గా వీళ్ళేం చెప్తున్నారంటే, గత ఐదేళ్లలో తను చేసినటువంటి అరాచకాలు, తను మాట్లాడినటువంటి అరాచకపు మాటలు, ఎందుకంటే ఫ్యామిలీల్ని, ఆడపిల్లల్ని ఎవరిని వదిలిపెట్టకుండా అందరినీ తిడుతూనే ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఎవ్వరు కూడా తన మంచివాడు అని చెప్పి ఒప్పుకోరు. కాబట్టి ఖచ్చితంగా తప్పు జరిగింది, జరిగింది కాబట్టి మేము అతన్ని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అనే అంశాన్ని టీడీపీ నాయకులు చెప్తున్నారు. మరి మీరేమనుకుంటారు? వంశీ గారు చేసింది రైటా ఆ రాంగా, లేదా టీడీపీ నాయకులు చెప్తుంది రైటా? ఏ విషయాన్నైనా సరే మీరు నా కామెంట్ రూపంలో తెలపండి. Thank you.